ఫ్రెండ్స్, పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు పెన్షనర్లకు ముఖ్య గమనిక, సుప్రీంకోర్టు శుభవార్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి pension వాహులకు వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్ళడం జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి, దానికి సంబంధించిన వివరాలు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయాను సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లకు సంబంధించి ఆరోగ్యం పైన సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇవ్వడం జరిగింది. అరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, పెన్షన్లు తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం పైన ఏ విధమైన తగ్గింపుకు జరిగే అవకాశం లేదు. కవరేజ్ ఆరోగ్య కవరేజ్ని ఐదు లక్షలు ఇప్పుడు ప్రస్తుతం ఉంది, ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచాలని సుప్రీంకోర్టు తీర్పునివ్వబోతున్నట్లు సమాచారం. తద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అరవై ఐదు సంవత్సరాల పైచిలుకు ఉన్నటువంటి pension వాహులకు దేశవ్యాప్తంగా కీ సుప్రీంకోర్టు ఇచ్చే తీ కీల తీర్పు కీలకం కాబోతుంది. తద్వారా ఆరోగ్యం పైన సరైన నిర్ణయాలు తీసుకునే విధంగా ఈ పది లక్షల వరకు కేటాయింపు జరగబోతున్నట్లు ప్రాథమిక సమాచారం. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరు.